అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like and subscribe. Godavari నదీ తీరంలోని చిన్న గ్రామం రంగారావిపాలెంలో ఈ కథ జరుగుతుంది. ఆ గ్రామానికి పేరు తెచ్చే పెద్దమైన మామిడి తోటలు, పచ్చని పొలాలు, సాంప్రదాయాలకు విలువిచ్చే కుటుంబాలు ఉన్నాయి. అందులో ప్రసిద్ధమైనది పెద్దగారి కుటుంబం. పెద్దగారి కుటుంబానికి ఇద్దరు పిల్లలు. సినివారు కూతురు నందిని, చిన్నవారు కొడుకు ఆది. నందిని పెద్దదాయి అక్కగా ఆడపడుచులకు అందరికీ ఆదర్శం. ఆది చిన్నప్పటి నుండి ఆ కుటుంబంలో అందరికీ ఆనందం పంచుతూ ఉండేవాడు. నందిని పట్నంలో చదువుకున్నాక గ్రామానికి తిరిగి వస్తుంది. ఆమె మాత్రం అందం, తెలివితేటలతో నయనాలను కట్టిపడేస్తుంది. ఆది మాత్రం చిన్నప్పటి నుండి నందినిపై ఒక ప్రత్యేకమైన ప్రేమతో ఉండేవాడు. కానీ తన ప్రేమను ఎప్పుడూ వ్యక్తం చేయలేదు. ఒకరోజు గ్రామంలో వార్షికోత్సవం జరుగుతుంది. నందిని ఆలయ ఉత్సవాల్లో ఏర్పాట్లో చురుకుగా పాల్గొంటుంది. ఆ సమయంలో ఆది తన సంగీత కళతో నందినిని ఆకర్షించే ప్రయత్నం చేశాడు. నందిని ఆ సంగీతం విని అతనిపై కొత్తగా ఆలోచించడం మొదలు పెడుతుంది. అప్పటి వరకు తల్లిదండ్రులు ఎంపిక చేసేవాడితో వివాహం జరుగుతుందని అనుకున్న నందిని ఆది వ్యక్తిత్వాన్ని మోహిస్తుంది. కానీ వారి ప్రేమకు అడ్డుగా పెద్దగారి కుటుంబ సాంప్రదాయాలు నిలుస్తాయి. బావా మరదల వివాహం మన కుటుంబంలో నిషిద్ధం అని పెద్దగారు కొట్టిపారేస్తారు. ఆ మాటలు నందిని, ఆది ఇద్దరినీ బాధిస్తాయి. కానీ వారు తన ప్రేమను త్యాగం చేయలేరు. ఆదిని, నందినిని ఒకదానికొకరు భరోసా ఇవ్వడం మొదలు పెడతారు. ప్రేమ అంటే కేవలం ఇద్దరి మధ్యనే కాదు, అది కుటుంబాల మధ్య అనుబంధాన్ని కూడా కలపాలి అని నందిని చెబుతుంది. తల్లిదండ్రుల అంగీకారం లేకుండా పెళ్లి చేసుకోవాలని ఆది ఆలోచించినప్పటికీ నందిని అందుకు నో చెప్పి పెద్దగారిని ఒప్పించే దిశ ప్రయత్నం చేయమని చెబుతుంది. ఈ సమయంలో ఒక సంఘటన జరగడం వల్ల కుటుంబం వారిపై కొత్తగా ఆలోచిస్తుంది. ఊర్లో వచ్చిన వరదల కారణంగా పెద్దగారి కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. ఆ సమయానికి ఆది, నందిని కలిసి ఊరికి మేలు చేస్తారు. వారి సమిష్టి ప్రయత్నాలు గ్రామస్తులు ప్రశంసలు అందుకుంటాయి. ఈ సంఘటన పెద్దగారి మనసును మార్చుతుంది. మన పిల్లలు నమ్మకంగా, నిబద్ధతతో ఉంటే వారి ప్రేమకు అడ్డుపడటం తగదు అని పెద్దగారు గ్రహిస్తారు. కుటుంబం సాంప్రదాయాల పేరుతో ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని కించపరచడం తప్పని వారు అంగీకరిస్తారు. తీరా నందిని, ఆది ప్రేమ కథకు అనుకూలమైన ఆమోదం లభించి వారి వివాహం గ్రామంలో ఘనంగా జరుగుతుంది. ఆ వివాహం ద్వారా రెండు కుటుంబాల మధ్య మరింత ప్రేమ, అనుబంధం పెరుగుతుంది. ఇలా వారి బావా మరదల ప్రేమ కథ కుటుంబం అనుబంధాలకు గౌరవం ఇచ్చే విధంగా విజయవంతమవుతుంది. ప్రేమ అనేది కేవలం వ్యక్తిగత భావన కాదని, కుటుంబ సమ్మతిని పొందినప్పుడు అది నిజమైన విజయం సాధిస్తుందని ఈ కథ తెలియజేస్తుంది.